Hi friends, welcome to my channel. చూడండి, ఈరోజైతే మేమైతే సాయంత్రం బతుకమ్మ కుంటకి వెళ్ళామండి. అక్కడైతే పార్క్ ఉందని చెప్పారు మా ఫ్రెండ్స్ వాళ్ళు, అందుకే వెళ్ళాము. ఎంత బాగుందో చూడండి అసలు ఆ లొకేషన్ అవి, అబ్బా చాలా బాగా అనిపించింది మాకైతే. నాకైతే అక్కడి నుంచి రావాలని కూడా అనిపించలేదు. మా వారైతే ఎంత బాగుంది అసలు, మీరు రోజు రావచ్చు ఇక్కడికి, ఎంత బాగుంటుంది కదా, మంచిగా వాకింగ్ చేసుకోవచ్చు అని అంటున్నారు. ఇక్కడ వాకింగ్ చేసే వాళ్ళైతే చాలామంది ఉన్నారండి. చూడండి, ఇదైతే అంతా లొకేషన్ చాలా బాగుందండి అసలు. ఈవినింగ్ టైంలో చూడండి లైటింగ్స్ కానీ వాటర్ కానీ, వాటర్ చూడండి ఎంత మంచిగా అనిపిస్తుంది. అక్కడ బాతులు అవి ఇవి చాలా బాగున్నాయండి. పిల్లలు ఆడుకోవడానికి అవి గేమ్స్ ఆడుకోవడానికి ఉన్నాయి. వాకింగ్ చేసుకునే వాళ్ళకు, ఎక్సర్సైజ్ చేసుకునే వాళ్ళకు ఎంత బాగుంది అసలు బతుకమ్మ కుంట. నేనైతే అనుకోలేదని ఇంత బాగుందని. మనకైతే చాలా ఫ్రీగా అనిపిస్తుంది అక్కడికి వెళ్తే, చాలా బాగుందండి అసలు. అంత మంచి లొకేషన్ నేను ఎప్పుడు చూడలేదు, చాలా బాగుంది. ఇంత బాగా చేశారా అని నాకే అనిపించింది. మీకు కూడా వెళ్ళాలంటే వెళ్ళండి పిల్లల్ని తీసుకొని. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.